అండ్ నేను మీ RK agriculture and from Jangaon. ఈరోజు మనకు ఒక 1 ఎకర్ బిట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది మనకు డబల్ రోడ్, అది రైస్ మిల్ ఉంది కదా, అది డబల్ రోడ్డు. ఆ డబల్ రోడ్ నుంచి మనకి థర్డ్ బిట్ అవుతుంది. మనకి దారి వచ్చేసి కడి నుంచి వస్తుంది, ఇట్లా ఇట్లా వస్తుంది లోపలికి. ఇది హద్దు, ఇక్కడ వరం ఉంది కదా, ఇక్కడ నుంచి వెనకాల తాటి చెట్లు, ఇట్లా మంచి బాక్స్ టైప్లో ఉంది సైట్, ఇట్లా వస్తుంది. సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంది. మనకి జనగామ డిస్టిక్ నుంచి 15 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్స్ వస్తుంది. మనకి పాలకుర్తి నుంచి అయితే ఒక 8-9 కిలోమీటర్ అయితే ఇక్కడ వరకు వస్తుంది. ఇదంతా రెడ్ సాయిల్ సైట్. ప్రజెంట్ అయితే ఇందులో పత్తి వేసిర్రు. మనకి ఇక్కడ కూడా రైస్ మిల్ ఉంటుంది, అది కూడా బీటీ రోడే. అక్కడ తాడి చెట్టు వరం, ఇట్లా మంచి బాక్స్ టైప్లో ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకి రైతు వచ్చేసి 28 లక్షలు అయితే చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఇట్లా వస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయి. మనకి రైతు వాళ్ళకి ఇంకా ఉంది, ఒక ఎకరం మాత్రమే అమ్ముతున్నారు. ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.